సార్, నా పేరు వేణుమాధవ్, అడ్వకేట్ అండి. నేను మా డెవలపర్స్ అంటే గ్రీన్ మార్క్ హౌసింగ్ ప్రవైట్ లిమిటెడ్ తరపు నుంచి అండి రిప్రజెంట్ చేస్తున్నాను. So plus other land owners కూడా ఉన్నారు. ఆ ల్యాండ్ ఓనర్స్ని కూడా రిప్రజెంట్ చేస్తూ చెప్తున్నాను. సో ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మా మీద చెడు ప్రచారాలు బాగా చేస్తూ రకరకాలుగా 1000 కోట్లని, ఇంత భూమి కబ్జాలు జరిగినాయి అని చెప్పేసి, 85 ఎకరాలు భూమి పోయిందని చెప్పేసి రకరకాలుగా మా మీద చెడు ప్రచారం చేస్తూ, ఈ దుష్ప్రచారాన్ని మేము ఆపాలి, దీన్ని ఖండిస్తూ అని చెప్తూ మనం ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అండి. ఈ భూమికి సంబంధించి మనం మూడు రకాలుగా చెప్తాను నేను. ఒకటి భూమి స్వభావం ఏందనేది, రెండోది లిటిగేషన్ ఇష్యూ సంబంధించింది ఒకటండి, మూడోది వచ్చేసి ఈ ఆగడాలు, ఈ మహిపాల్ గాడు అనే వ్యక్తులు, వాళ్ళ అనుచరులు, థర్డ్ పార్టీస్ అంతా వాళ్ళ. ఈ మూడు రకాలుగా విభజించి మన క్లారిటీ ఉండడం కోసం మీకు చెప్తున్నాను. భూమి ఏంటంటే, భూమి స్వభావం ఎలాంటిదంటే అది పట్టా ల్యాండ్ అండి. మొత్తము అన్ని సర్వే నెంబర్లు ఉండి మేము మా వెండార్స్ నుంచి వాళ్ళు వాళ్ళు అమ్ముతూ అమ్ముతూ వచ్చిన తర్వాత మా వెండార్స్ నుంచి కూడా మేము పర్చేజ్ చేస్తూ నియర్లీ అబౌట్ 150 ఎకరాల వరకు అప్రాక్సిమేట్లా మేము పర్చేజ్ చేయడం జరిగింది. ఈ అంటే వెలిమల కొంతేమో ఫస్ట్ అంతకుముందు రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలంలో కొండకల్ విలేజ్ కింద ఉండిందండి ఫస్ట్లో బిగినింగ్లో. తర్వాత కొన్ని వెలిమల కింద ఉన్నాయి. ఎప్పుడైతే ఈ బౌండరీ డిస్ప్యూట్ ఉండటం నుంచి అది సెటిల్ కానంత వరకు ఆ ఇష్యూ డిస్టిక్ బార్డర్, మెయిన్గా డిస్టిక్ బార్డర్ సంబంధించిందండి. సో ఎప్పుడో సప్లిమెంటరీ సేతు వాళ్ళు అనేది జరిగినా కూడా ఇంప్లిమెంటేషన్ అనే పార్ట్ జరగకపోవడం నుంచి కొంచెం ఇష్యూ లాగా వచ్చింది. ఎప్పుడైతే మేము పర్చేజ్ చేస్తూ ఇవన్నీ ముందుకు వెళుతున్నామో ఈ లోపల కూడా వేరే వాళ్ళు ఏంటంటే కొంత ల్యాండ్కు సంబంధించింది ఎక్సెస్ ల్యాండ్లు ఉన్నాయని చెప్పేస్తూ కొంచెం డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి రిప్రజెంటేషన్ విలేజ్ వాళ్ళంతా బిలా దాఖలా అని చెప్పి వాళ్ళు చేస్తూ వచ్చారు. మేజర్గా ఏంటంటే 443 సంబంధించింది అది గవర్నమెంట్ ల్యాండ్ అండి. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు సాగు చేసుకుంటూ వాళ్ళు అక్కడ జీవనం నడుపుతున్నారు దాని మీదనే మెయిన్ కాన్సర్న్ జరిగింది. ఎప్పుడైతే ఈ మేము పర్చేజ్ చేసుకుంటే ఇవన్నీ వచ్చిన తర్వాత రిప్రజెంటేషన్లు బేస్ చేసుకున్న తర్వాత ఈ ఈ ఈ బిలాదాఖలకు సంబంధించిన దాని గురించి మేము క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇది భూమి యొక్క స్వభావం అండి ఇది. సో లిటిగేషన్లకు కూడా వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ బిలాదాఖల ఇష్యూ అనేదాన్ని వాళ్ళు ఈ సర్వేలు చేసిన తర్వాత మనకు ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్ దాకా వచ్చింది. మొత్తం ఒక 43 ఎకరాలకు సంబంధించి సర్వే జరిగిందండి. సర్వే జరిగిన తర్వాత బౌండరీ అనేది ఫిక్స్ చేశారు. ఆ బౌండరీ ఫిక్స్ చేసిన తర్వాత రంగారెడ్డికి సంగారెడ్డికి విలేజ్ల మధ్యలో జరిగి ఆ బౌండరీ అనేది ఫిక్స్ అయిపోయింది. అప్పుడు మాకు ఈ సర్వే జరిగిన తర్వాత జరిగిన దాంట్లో ఏంటంటే మాకు కొంత ఎక్స్టెంట్లలో డిఫరెన్సెస్ మాకు కనిపించాయి. ఆ డిఫరెన్సెస్ ఎలా జరిగింది అని అంటే, సో దానికి వాళ్ళు ఏం చేశారు, మీరు కరెక్షన్ ఆఫ్ రికార్డ్స్ కోసం మీరు రిప్రజెంటేషన్స్ పెట్టుకోండి సార్, జరుగుతుంది అని చెప్పారు. సో అలా మేము ఏం చేసామంటే గత 2-3 ఏళ్ళ నుంచి జరుగుతున్న వేరియస్ గవర్నమెంట్, ప్రీవియస్ గవర్నమెంట్లు కానీ ఈ గవర్నమెంట్లు కానీ జరిగినప్పుడు ఈ రిప్రజెంటేషన్లు బేస్ చేసుకుని జరిగినప్పుడు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ప్రకారంగా అన్ని అంటే ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ, కలెక్టరు, సిసిఎల్ఏ, ల్యాండ్ మన ఏడిఎస్ఎల్ఆర్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి జాయింట్లుగా జరిగినప్పుడు, సర్వేలు జరిగినప్పుడు ఇదంతా జరుగుతూ మాకు డ్యూ ప్రాసెస్ ప్రకారం ఈ ప్రొసీజర్ ప్రకారంగా మాకు ఏదైతే డిఫరెన్స్ వచ్చిందని చెప్పిందో 25 ఎకరాలు 26 గుంటలు అనే దాన్ని మాకు పట్టాలుగా చేసేస్తూ మాకు ఇవ్వటం జరిగింది. ఇది ఈ లిటిగేషన్స్ దాంట్లో జరిగిన దాంట్లో దీనికి మేము ముందు ఏంటంటే ఈ బిలాదాఖలకు సంబంధించిన మెయిన్ ఇష్యూ అండి. ఈ బిలాదాఖలా అనే దాని మీద వీళ్ళు బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారండి. మాకు ఎంఆర్ఓ రిపోర్ట్ కానీ ఆర్డీఓ రిపోర్ట్ ప్రకారం అంటే ఎంఆర్ఓ ఆర్టీఐ కింద అప్లై చేసినప్పుడు ఆ వెలిమెల విలేజ్లో మనకు అసలు బిలాదాఖలా అనేది లేనే లేదని చెప్పేసి వాళ్ళు ఒక ఇచ్చారండి. మన దగ్గర కాపీస్ ఉన్నాయి. సో ఆర్టీఐ కింద తీసుకొచ్చినప్పుడు ఇది బిలాదాఖలా సంబంధించింది అసలు లేనే లేదు ఈ వెలమల విలేజ్లో అని చెప్పడం జరిగింది. అలానే 2002 ఆర్డీఓ గారు అంటే వీళ్ళు ఈ రిప్రజెంటేషన్స్ పెట్టారండి. ఎప్పటి నుంచో రిప్రజెంటేషన్స్ జరుగుతున్నప్పుడు ఆర్డీఓ గారు కూడా మనకు 2002లో ఇది క్లియర్గా జరుగుతూ 2022లో ఈ బిలాదాఖలా అనే పాయింట్ ఇక్కడ లేదండి, దీంట్లో గైరానికి సంబంధించింది 434 సంబంధించింది అది ఉంది, దానికి సంబంధించిందే చెప్తున్నారు కానీ ఎక్కడ మనకి రాలేదు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ చెప్పడానికి ఈ మహిపాల్ గడ అనే వ్యక్తి కొన్ని సేల్ డీళ్ళు జరిగాయండి. అంటే సేల్ డీళ్ళు కూడా 2006 నుంచి అలా జరుగుతూ వచ్చినాయి. Subsequent sale deeds till today వరకు అవుతున్నాయి. ఈ సేల్ డీళ్ళల్లో కూడా ఆయన 2006లో ఒక సేల్ డీల్లో ఒక 21 ఎకరాలకు సంబంధించింది ఉండండి. మా వెండార్స్ కొన్న దాంట్లో ఆయనే ఇక్కడ విట్నెస్గా, మహిపాల్ గౌడ్ విట్నెస్గా ఉంటూ ఒక 21 ఎకరాలు ఇచ్చాడండి.
Survey number చెప్పండి.
సర్వే 324, 325 మాకు అబ్యూటింగ్ ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో బిలాదాఖలా అన్న దాని పక్క నుంచి ఉన్నదండి.
ఒక బౌండరీ బౌండరీ
ఈ దీంట్లో బౌండరీకి సంబంధించింది ఏంటంటే క్లియర్గా మీకు ఈస్ట్ సైడ్ బౌండరీ అనేది 434 అండ్ వెలమల విలేజ్. అంటే మీకు మ్యాప్ చూస్తాను, మీకు మ్యాప్ చూపిస్తాను, సరే మ్యాప్ చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఈ మ్యాప్లో అండి 324, 325 ఇలా మనం మొత్తం తీసుకున్నదండి. ఇప్పుడు ఇక్కడ విలేజ్ బౌండరీ ఈస్ట్ ఫేసు మీకు క్లియర్గా 434, ఇంకో 434 అండి. ఇదంతా వెలమల విలేజ్ అని చెప్పిన తర్వాత ఇక్కడ నుంచి జరగటం అనేది ఇంకా లేదు, ఇంకా ముందుకు. అలా ఈయన ఏంటంటే మ్యానిపులేట్ చేస్తూ ఇప్పుడు వీళ్ళందరినీ అంటే లిటిగేషన్ పార్ట్లకు వస్తాను, ఇది లిటిగేషన్ అయిపోయిన తర్వాత సో ఇలా ఈ రకంగా ఉన్నాయండి మాకు. ఇదే కాకుండా ఇంకా వేరే సేల్ డీడ్స్లలో కూడా
326,
ఇది వచ్చేసి 326 సంబంధించిందండి. ఇది 15 ఎకరాలు. దీంట్లో కూడా ఈస్ట్ వెలమల శివార్, వెలమల శివార్ అని ఉంది.
327, 15 acres.
ఇది 327 సంబంధించింది, 19 ఎకర్స్ 11 గుంటాస్ అండి. దీంట్లో east agriculture land of Velimala village. So ఇలా మొత్తం మనకు ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్స్లో కానీ దీంట్లో కానీ బిలాదాఖలా అనేది లేవటానికి ఇది ఒక నిదర్శనం అండి. మా విలేజ్ మ్యాప్లో కూడా మీరు టోటల్గా చూసుకుంటే మీకు ఎలా ఉందనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఇక్కడ బిలాదాఖలా అనే పాయింటే లేదండి. ఇది కేవలం మొత్తం ఏంటంటే కల్పితం వీళ్ళు చేసింది. ఇది ప్యూర్లీ పట్టా ల్యాండ్స్, సర్వే నెంబర్లు సహా ఉన్నాయి. బిలాదాఖలా అంటే ఏంటంటే నెంబర్ లేకుండా, సర్వే నెంబర్ లేకుండా ఒక ల్యాండ్ ఉండటం, దాన్ని బిలాదాఖలా అంటాం. ఇక్కడ క్లియర్గా సర్వే నెంబర్స్తో సహా మ్యాపులు, విలేజ్ మ్యాప్లు కానీ హెచ్ఎండిఏల మ్యాప్లు కానీ ఇవన్నీ క్లియర్గా ఉన్నాయి. వీళ్ళు దీన్ని ఏం చేశారంటే బాగా హైప్ చేసి ఈ జరిగిన అంటే ఒక చిన్న విషయం చెప్పాల్సి వస్తుంది. ఈ విలేజ్ వాళ్ళకి సంబంధించిన విలేజ్ వాళ్ళు ఎవరు ఉన్నారండి? విలేజ్ వాళ్ళు రాలేదండి. విలేజ్ వాళ్ళు ఉంటే తెలుస్తుంది వాళ్ళకి ఏం మోసాలు చేశాడని. అంటే ఇప్పుడు ఈ మహిపాల్ గౌడ్కి సంబంధించిన మోసాలు ఎలా జరిగినాయంటే, వాళ్ళు వీళ్ళందరూ కలిసి జాయింట్లుగా జరిగినప్పుడు, సర్వే జరిగినప్పుడు మాకు ఏదైతే డిఫరెన్స్ వచ్చిందని చెప్పిందో 25 ఎకరాలు 26 గుంటలు అనే దాన్ని మాకు ఈ లిటిగేషన్స్ దాంట్లో జరిగిన దాంట్లో దీనికి ముందు ఏంటంటే ఈ బిలాదాఖలకు సంబంధించిన
అరే బండి.
చేసినప్పుడు ఆ వెలిమల విలేజ్లో మనకు అసలు బిలాదా